తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. ఘనంగా జరిగిన దైవ సేవకుల సదస్సు. ఈరోజు జరిగినటువంటి నంద్యాల జిల్లా దైవ సేవకుల సదస్సుకు అనేక మంది దైవ సేవకులు, సంఘం పెద్దలు, సువార్తికులు, విశ్వాసులందరూ వచ్చారు. ఈ సభలో వినుకొండ ప్రాంతం నుంచి వచ్చినటువంటి పాస్టర్ జాన్ పీటర్ అయ్యగారు వాక్యోపదేశం చేశారు. ఈ సభ దేవునికి మహిమకరంగా, ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా జరిగినది. ఈ సభలో Christian JAC president bishop doctor లింగం మణిరాజు భాస్కర్ గారు, నేషనల్ క్రిస్టియన్ జేఏసీ అధ్యక్షులైనటువంటి పాస్టర్ కడియం అనిల్ గారు 40 రోజులు ఉపవాస ప్రార్థన ముగింపు సందర్భంగా ఈరోజు జరిగినటువంటి దైవ సేవకుల సదస్సును ఏర్పాటు చేసి అనేక మంది దైవ సేవకులకు ఆశీర్వాదకరమైన వాక్యాన్ని జాన్ పీటర్ అయ్యగారిచే వినిపించారని చెప్పి వారు తెలియజేశారు. ఈ సభలో పాస్టర్ అన్నపురెడ్డి రాజేష్ గారు, కల్వరి టెంపుల్ సతీష్ గారి, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ ఆదినారాయణ గారు, కడియం శ్యామ్ సుందర్ గారు, వాసు గారు, రత్నాకర్ గారు పాల్గొనడం జరిగింది. రాబోయే కాలంలో ప్రతి నెల ఇలాంటి దైవ సేవకుల సదస్సులు ఏర్పాటు చేస్తానని పాస్టర్ కడియం అనిల్ కుమార్ తెలిపారు.
అట్లాగే అనేక మంది సేవకులు పిలిపించి వాక్యం వాళ్ళకి వినిపించాలని, వాళ్ళ సంఘాలు అభివృద్ధి చెందినట్లుగా, వాళ్ళు కూడా ఆశీర్వదించబడినట్లుగా, అందరూ క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలా మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇలా నన్ను కూడా అక్కడి నుంచి పిలిపించడం జరిగింది, వాక్యం అనుమోదించాలని. ఇలా ఈ కార్యక్రమం ఇందుకోసం ఏర్పాటు చేశారు. అందరూ సంఘక్షేమము, అన్ని సంఘాలు క్షేమంగా ఉండాలి, ఆశ్చర్యకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. చాలా ఆశ్చర్యకరంగా జరిగింది. మీరు కూడా అందరూ వచ్చారు, సంతోషంగా గడిపారు. అందును బట్టి మీ అందరికీ, మీ టీం వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను.
అటువంటి నంద్యాలలో సేవ చేస్తున్నటువంటి సేవకులందరికీ, సంఘ పెద్దలకు, ప్రజలకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క 25వ తారీఖు 2025వ సంవత్సరము జూన్ మాసంలో జరిగినటువంటి ఈ యొక్క దైవ సేవకుల సదస్సు దేవుడు మహిమకరంగా, ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా, సేవకులకు ఆశీర్వాదకరంగా దేవుడు ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి నడిపించాడని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క సేవకుల సదస్సులో వినుకొండ ప్రాంతం నుంచి దైవజనులు, గొప్ప దైవజనులు, విరివిగా వాడబడుతున్నటువంటి దైవజనులు జాన్ పీటర్ అయ్య గారితో చాలా ముఖ్యమైన సందేశాలు, సేవకులకు ఏ విధంగా అయితే సేవలో బహుబలంగా వాడబడాలో, సేవలో ఎటువంటి లక్షణాలు ఉంటే సేవ ఇంకా ఏ విధంగా ఎదుగుతాదో, ముందుకు వెళ్తాదో అని కొన్ని సేవకులకు సంబంధించినటువంటి విషయాలు క్లుప్తంగా వారు కొన్ని విషయాలు తెలియజేశారు. అంతేకాకుండా సేవకులు కూడా చాలా టైం అయినప్పటికీ శ్రద్ధాశక్తితో ఈ యొక్క వాక్యాన్ని విని వారందరూ ఇంకా రాబోయే కాలంలో బహుబలంగా సేవ చేయడానికి తీర్మానం చేసుకున్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం ఇంత జయప్రదంగా జరగడానికి కారణమైనటువంటి నంద్యాల జిల్లా దైవ సేవకులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ప్రతి నెల ఈ యొక్క దైవ సేవకుల సదస్సు ఈ యొక్క కల్వరి కరుణ ప్రార్థనా మందిరం నందు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా నంద్యాల జిల్లాలో ఉండే దైవ సేవకులందరూ కూడా ఈ యొక్క దైవ సేవకుల సదస్సుకు, ప్రతి నెల జరగబోయే సదస్సుకు ప్రతి ఒక్కరు రావాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను.
సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ దినము పాస్టర్ అనిల్ గారు 40 దినాలు ఉపవాస ప్రార్థనలు జరిపి ముగింపు దినముగా ఈరోజు సేవకులందరినీ పిలిచి నంద్యాల జిల్లాలోని సేవకుల సదస్సు ఏర్పాటు చేసి, ముఖ్యంగా మరి వినుకొండ నుండి జాన్ పీటర్ అయ్య గారిని పిలిపించి ఆయన ద్వారా ప్రత్యేకమైన ప్రార్థనా ప్రసంగమును వినిపించి మరి అందరిని కూడా ఉత్తేజపరిచారు, ఉజ్జీవము కురిపించారు. అంతేకాకుండా దేవుని మహిమ ప్రభావాలు ఇక్కడ వెలిసిల్లాయి. అంతేకాకుండా మహిమ దిగి వచ్చే విధంగా జరిపినటువంటి ఈ యొక్క ప్రార్థన సమావేశము మీరు జయప్రదం చేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకునేందుకు వేలాది వేల శతం చెల్లిస్తున్నాం. చేరవచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా మాతో పాటు ఈ యొక్క మీడియా సహోదరులందరూ కూడా ఉన్నారు. వారిని అందరినీ కూడా దీవించండి. వారు కూడా వారి సేవలు మరి క్రీస్తు సేవను గురించి అక్కడక్కడ ప్రకటించడానికి వాళ్ళకు కూడా అవకాశం ఏర్పాటు చేస్తున్నారు. దేవా, దీన్ని బట్టి మేము దేవునికి ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాము. చేరవచ్చిన ప్రతి ఒక్కరిని దీవించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్.
గంటలు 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 ఏక మనసుతో ప్రార్థన చేయాలి. ప్రభుని అడుగు, ప్రభా నీలాంటి ప్రార్థన జీవితం నాకు ఇవ్వని అడుగు దేవుడిని. ప్రార్థన ఎలా చేయాలో దేవుడు నేర్పించాడు ఈరోజు. ప్రభా అడుగు, నీలాంటి ప్రార్థన జీవితం నాకు దయచేయి. గంటలు గంటలు ఏక మనసు.
అందరూ చప్పట్లు కొడదాం గంభీరంగా. అందరూ చప్పట్లు కొడదామా?
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeratelugunewstvని సబ్స్క్రైబ్ చేయండి.